భారతదేశంలో తొలి సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడో జయంతిని భీమవరంలో CPI ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ దేశంలో చాతుర్వర్ణ వ్యవస్థ పేరుతో వెనకబడిన కులాలు, నిమ్న కులాల పేరుతో మనుషుల కన్నా జంతువుల కన్నా హీనంగా చూడబడుతున్నటువంటి సమాజంలో చాతుర్వర్ణ వ్యవస్థకు వ్యతిరేకంగా నిమ్న కులాలు, వెనకబడిన కులాల యొక్క ఐక్యతను తీసుకొచ్చి సమానత్వ సాధనే ధ్యేయంగా ఉద్యమించినటువంటి గొప్ప సాంఘిక సంఘ సంస్కర్త. అంతేకాకుండా ఆయన పదమూడో ఏట తొమ్మిదేళ్ల వయసున్నటువంటి సావిత్రిబాయి పూలేని వివాహమాడి సావిత్రిబాయి పూలేకి విద్య నేర్పించడం ద్వారా మహిళా విద్యని ఈ దేశంలో మహిళలు కూడా సమానత్వ సాధనకు, మహిళలు కూడా ఈ దేశంలో పురుషులతో సమానంగా గౌరవించబడాలి, సమానత్వాన్ని మహిళలు కూడా అందించాలి అనేటువంటి దాంతో తొలి మహిళా విద్యను ప్రారంభించినటువంటి, తన భార్య ద్వారా ప్రారంభించినటువంటి గొప్ప మహిళా ఉద్యమకారుడు. అలాగనే దేశంలో రైతాంగం, ఆయన స్వతహాగా పూల వ్యాపారం చేసుకుంటున్నటువంటి కుటుంబంలో జన్మించినటువంటి ఆయన ఆ పూల వ్యాపారం రీత్యా పూలే అనేటువంటి ఇంటి పేరును కూడా ఆయనకు రావడం జరిగింది. ఆ అణగారినటువంటి వర్గాల యొక్క హక్కుల సాధనతో పాటు రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలకు వ్యతిరేకంగా ఆవేళ ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్ నాయకుడు బొకండే సహకారంతో ఇద్దరూ కలిసి రైతాంగ సమస్యల పరిష్కారం కోసం ఆనాడు రైతాంగాన్ని తీవ్రమైనటువంటి వేధింపులకు గురి చేస్తున్నటువంటి వడ్డీ వ్యాపారస్తుల చెర నుంచి విముక్తి చేసేదానికోసం, రైతాంగం పండించేటువంటి పంటలకి గిట్టుబాటు ధర కల్పించేదానికోసం రైతాంగ పోరాటాలని పెద్ద ఎత్తున నిర్వహించినటువంటి వ్యక్తి. అలాగైనా మున్సిపల్ ఆ రోజుల్లోనే మున్సిపల్ చైర్మన్గా ఉంటూ కులాలకి మతాలకి అతీతమైనటువంటి ఒక సత్యశోధక సమాధిని స్థాపించి ఇవాళ కులాలకి మతాలకి అతీతమైనటువంటి సమానత్వమైనటువంటి సాధన, సామాజిక అసమానత లేనటువంటి సమాజాన్ని తీసుకురావడం కోసం సత్యశోధక సమాజ్ ద్వారా పెద్ద ఎత్తున విప్లవించి ఆనాడు ఉన్నటువంటి ఆ సామాజిక అసమానతలు, సాంఘిక దురాచారాలకు వ్యతిరేకంగా, అంటరానితనానికి వ్యతిరేకంగా ఉద్యమించినటువంటి గొప్ప నాయకుడు. శూద్రుల్లోనే గొప్ప ప్రథమైనటువంటి శూద్రుడు నేను, ఈ శూద్రులే ఈ భారతదేశ దేహానికి శరీరం అని చెప్పి అభివర్ణించి శూద్రుల యొక్క కష్టం మీదనే ఈ దేశంలో అందరూ కూడా తిండి తింటా ఉన్నారు, జీవిస్తూ ఉన్నారు. శూద్రులు లేకపోతే ఈ దేశంలో శ్రమ లేదు, ఉత్పత్తి లేదు అని చెప్పి శూద్రుల యొక్క గొప్పతనాన్ని, శూద్రులు అనేటువంటి పేరుతో సమాజాన్ని నుంచి నెట్టేసేటువంటి ఆ చాతుర్వర్ణ వ్యవస్థ వ్యతిరేకంగా కూడా పెద్ద ఎత్తున ఉద్యమించినటువంటి గొప్ప సాంఘిక విప్లవకారుడు, సామూహిక సామాజిక ఉద్యమకారుడు. వాళ్ళ మహాత్మాగా మహాత్మా జ్యోతిరావు పూలే జ్యోతిరావు పూలే నాకు ఆదర్శం అని చెప్పి భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జ్యోతిరావు స్ఫూర్తితోటి ఆయన సామాజికమైనటువంటి ఉద్యమకారుడిగా సామాజిక అసమానతలకు వ్యతిరేకంగా సమాజంలో మార్పును, సమానత్వాన్ని తీసుకొచ్చడానికి అసమానతలకు వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని అందించినటువంటి స్ఫూర్తివంతమైనటువంటి నాయకుడు జ్యోతిరావు పూలే. వీళ్ళ జ్యోతిరావు పూలే వెనకబడిన కులాల నుంచి వచ్చి వెనకబడినటువంటి వర్గాల అభివృద్ధి కోసమే కాకుండా దేశంలో అన్ని వర్గాల అభివృద్ధి కోసం, ముఖ్యంగా మహిళల యొక్క సమానత్వ సాధన కోసం, రైతాంగ సమస్యల పరిష్కారం కోసం, నిమ్న కులాలని కూడా సమాజంలో సమానమైనటువంటి హోదా కల్పించాలనే దానిపైన ఇవాళ ఆ రోజుల్లో తీవ్రమైనటువంటిది బాల్య వివాహాలు తీవ్రంగా ఉన్నటువంటి రోజులు. బాల్య వివాహాలకి బాలికలుగా ఉన్నటువంటి ఆరేళ్ళు, ఏడేళ్ళు, పదేళ్ళు నిండినటువంటి బాలికల్ని వృద్ధులకిచ్చి పెళ్లిళ్ళు చేస్తున్న సందర్భంలో వృద్ధులు అర్ధాంతరంగా చనిపోతే ఇవాళ బాల్యులకు వితంతువులకి పునర్వివాహాలు చేసుకునేటువంటి అవకాశం లేకుండా గుండు గీసి లోపల కూర్చోబెట్టేటువంటి సంస్కృతికి వ్యతిరేకంగా వితంతు పునర్వివాహాలు ప్రోత్సహించినటువంటి గొప్ప సామాజిక ఉద్యమకారుడు, సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే. ఆవేళ వాళ్ళని ప్రోత్సహించడమే కాదు, గర్భిణీలుగా ఉండి భర్త చనిపోతే వాళ్ళకి గర్భిణీ కూడా చేసేటువంటి ప్రసూతి చేసేటువంటి పరిస్థితి లేనప్పుడు ప్రసూతి కేంద్రాలను ఏర్పాటు చేసి, వితంతువులకు ప్రసూతి కేంద్రాలను ఏర్పాటు చేసి మహిళల కోసం జీవితాంతం కూడా ఎనలేని కృషి చేసినటువంటి గొప్ప మహిళా పక్షపాతి జ్యోతిరావు పూలే. వాళ్ళ జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఈ సమాజానికి అందించినటువంటి సేవలు, వాళ్ళు ఇచ్చినటువంటి విద్య, వాళ్ళ మహిళల పట్ల, మహిళలకు ఇచ్చినటువంటి విద్య పట్ల ఇవాళ మహిళల్లో ఇవాళ ఈ రకమైనటువంటి చైతన్యం. అంటే నూట యాభై సంవత్సరాలకు ముందే ఈ దేశంలో అన్ని అసమానతలకు వ్యతిరేకంగా, స్త్రీ అణిచివేతకు వ్యతిరేకంగా, అణగారిన వర్గాల అణిచివేతకు వ్యతిరేకంగా సామాజిక సమానత్వ సాధన దిశగా ఆయన చేసినటువంటి ఉద్యమాలు, పోరాటాలు, ఆయన ఆ రకమైనటువంటి పోరాటాలు అంత స్ఫూర్తివంతమైనటువంటి సంఘ సంస్కరణ కోసం చేసినటువంటి కృషి ఫలితంగానే అంబేద్కర్ లాంటి వాళ్ళు ఆ స్ఫూర్తిని అందించుకొని ఇవాళ దేశానికి రాజ్యాంగాన్ని అందించి ఒక జ్యోతిరావు పూలే స్ఫూర్తితో సమానత్వ సాధనకి ఆయన కృషి చేసినటువంటి గొప్ప ఖ్యాతి ఈ దేశానికి గొప్ప వారసత్వాన్ని అందించినటువంటి గొప్ప సామాజిక విప్లవకారుడు, సంఘ సంస్కర్త, మానవతావాది జ్యోతిరావు పూలే. జ్యోతిరావు పూలే ఆశయ సాధన కోసం ఇవాళ మనం అందరం కూడా నడుము బిగించాలి. జ్యోతిరావు పూలే ఆశయ సాధన సాధించడం ద్వారానే ఈ దేశ సమైక్యత, సమగ్రత, దేశ అభివృద్ధి ముడిపడి ఉంది. ఈ సందర్భంగా జ్యోతిరావు పూలేకి జోహార్లు అర్పిస్తాం. దేశంలో తొలి సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే, సామాజిక విప్లవకారుడు జ్యోతిరావు పూలే, సామాజిక విప్లవకారుడు జ్యోతిరావు పూలే, సామా సామాజిక విప్లవకారుడు జ్యోతిరావు పూలే, దేశంలో తొలి సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే, అసమానతలకు వ్యతిరేకంగా ఉద్యమించిన జ్యోతిరావు పూలే, సామాజిక అసమానతలకు వ్యతిరేకంగా ఉద్యమించిన జ్యోతిరావు.